తెల్లాపూర్ మున్సిపాలిటీ గ్రామం మేళ్ల చెరువు కట్ట మరియు వరద కాలువ యొక్క బఫర్ జోన్ల స్థలాల కబ్జాలను తొలగించి బాధితులపై తగు చర్యలు తీసుకోవాలని మాజీ సాగునీటి సంఘం చైర్మన్ వడ్డే నరసింహులు సోమవారం రోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మేళ్ల చెరువు యొక్క వరద కాలువ చెరువు నుండి కొల్లూరు శివారు వరకు కలదు. చెరువులోనికి నీరు వచ్చే ప్రధానమైన వరద కాలువ ఇది. ఈ కాలువకు ఇరువైపులా బఫర్ జోన్ స్థలాలు కబ్జాలకు గురయ్యాయి. త్వరితగతిన ఈ కబ్జాలకు గురైన స్థలాల భూములను గుర్తించి హద్దులు పెట్టాలని నరసింహులు కోరారు.
మేడం నమస్తే, తెల్లపురం మేడం. తె- తె- తెల్లపురం మూడు చెరువులు, మేలచెరువు, వనంచెరువు, చెల్లికుంట, మూడు చెరువు సంబంధించిన వరద కాలువలు, సికా బఫర్ జోన్లు, సికాలు అన్ని కబ్జా గురైనాయి. ఇంచుమించు నేను ఇప్పటికి ఇరవై నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు తెల్లపురం వచ్చి మొత్తం టోటల్ ఎంక్వైరీ చేసిండు, కబ్జాలు మొత్తం చూపెట్టిన. అయినా కూడా ఇవ్వరి వరకు కూడా మరి ఎక్కడ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, అసలు చర్యలు లేవు, ఏం లేవు. ఇంకా కబ్జాలు అయితేనే ఉన్నాయి మేడం. హైడ్రా పెట్టినాక కూడా ఇంకా కబ్జాలు అయితే మేడం తెల్లపురంలో. మీకు కొన్ని ఫోటో కూడా తెచ్చాను మేడం. ఇది వరద కాలువ మేడం, మొత్తం కబ్జా అయిపోయింది రెండు పక్కల. ఈరోజు సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి జిల్లా కార్యాలయంలో మరి వల్ల నూతనంగా ఇక్కడ ఆ, ఆ, ఛార్జీ తీసుకున్న మరి కొత్త కలెక్టర్ గారికి మరి తెల్లాపూర్లో ఉన్న మూడు చెరువుల మీద, మరి వరద కాలువల మీద, బఫర్ జోన్ మీద, ఆ, ఫుల్ ట్యాంక్ లెవెల్ మీద, ఎఫ్టీఎల్ మీద అన్ని కబ్జాలు ఎక్కడెక్కడ జరిగినాయో మరి అవన్నీ వాళ్ళ ఫోటో ఫోటోలతో సహా ఇవాళ నేను మేడంకు చూపించడం జరిగింది. మరి ఈ కబ్జాల గురించి కూడా క్లుప్తంగా వివరించడం జరిగింది. మరి మేడం కూడా సానుకూలంగా నేను అవసరం ఉంటే నేను కూడా ఒక రోజు వచ్చి ఆ మూడు చెరువులను విజిట్ చేస్తా, ఎక్కడైతే కబ్జా జరిగినాయో అటు కంపల్సరీ చర్యలు తీసుకుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ- అట్లాగే స్థానిక ఏదైతే ఇరిగేషన్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళకు కూడా నేను సార- సమాచారం చేరవేసి ఎక్కడైతే కబ్జాలు జరిగినాయో అక్కడ ఎం- వెంబడే స్పందించి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసు- తీసు- తీసుకోవాలని కూడా మేడం చెప్పడం జరిగింది. మరి నేను ఈ మూడు చెరువులు కాదు, మరి తెల్లాపురం మున్సిపల్లో ఉన్న వెల్మల, నాగలపల్లి, కొల్లూరు, ఇది తెల్లాపురం ఉన్న చెరువులు అన్నిటి మీద కూడా నేను హైడ్రా కమిటీ కూడా నేను కంప్లీట్ చేయడం జరిగింది. సెప్టెంబర్ సెప్టెంబర్ రెండు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను కంప్లీట్ చేయడం జరిగింది. హైడ్రా కమిటీ కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మరి ఆ సార్ గారు ఆ సార్ సంధించి స్పందించి నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు కూడా ఆయన వచ్చి కూడా సందర్శించడం జరిగింది. అ- అంతా ఆయన పరిశీలన చేయడం జరిగింది. మరి ఆయన చెప్పడం కూడా జరిగింది, మళ్ళీ ఒక రెండు నెలల్లో వస్తా, ప్రతి దాని మీద నేను చర్యలు తీసుకుంటా, ఎక్కడైతే ఎఫ్టీఎల్లోకి వచ్చి ఎఫ్టీఎల్లో కానీ ఫుల్ ట్యాంక్ లెవెల్ కానీ మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఎక్కడ కూడా కబ్జా జరిగినా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళను ఎవరైతే కబ్జాలకు గురయ్యారో వాళ్ళని కూడా చ- చట్ట చర్యలు తీసుకొని ఈ చెరువులను కాపాడుతానని మాట ఇవ్వడం జరిగింది. మరి ఆయన కూడా ఇవ్వటి వారు కూడా మరి తెల్లపురం రా రాలేదు. మళ్ళీ ఎక్కడ కూడా ఎంక్వైరీ చేయలేదు. ఎక్కడ కూడా వాళ్ళకి కబ్జాదారులకు అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంది హైడ్రా కమిటీ. ఎందుకంటే మరి కమిషనర్ గారు రంగనాథ్ గారు తెల్లపురం వచ్చి కూడా కబ్జాలను ఆయన స్పష్టంగా కళ్ళతో చూసాక కూడా ఇవాళ ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇంత కబ్జాదారుల మీద చర్యలు తీసుకోలేదు తీసుకోనందుకు మేము అనుకుంటామంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా పెట్టింది మరి కబ్జాదారుల మీద చట్టపరమైన చర్యలు తీసుకుని చెరువులను కాపాడడానికా లేదా భూ భూస్వాములకు తొత్తులుగానే అని చెప్పేసి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికైనా హైడ్రా కమిటీ ఎంబడే తె- స్పందించి తెల్లాపూర్లో ఉన్న కబ్జాలపైన చర్యలు తీసుకోవాలని, బిల్డర్ల పైన కూడా య- కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ చెరువులో ఉన్న బఫర్ జోన్ కానీ, వరద కాలువలు కానీ, ఎఫ్టీఎల్ కానీ ఇవన్నీ ఇప్పటికైనా కాపాడాలని కోరుకుంటున్నా. మరి ఇ- ఏవైతే ఈ కబ్జాల మీద ఇవ్వాలని కలెక్టర్ మేడం గారికి ఏదైతే నేను మెమోరాండం ఇచ్చినో, అప్లికేషన్ ఇచ్చినో, మరి మేడం కూడా స్పందించి తొందరలో నేను కూడా సందర్శన చేస్తా, నేను ఎంక్వైరీ చేస్తా, ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్ అయిందో అందరి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటా అని చెప్పి మేడం కూడా మ- మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది.
గత కొన్ని సంవత్సరాలుగా చెరువులను రక్షించే క్రమంలో అనేకమైన సవాళ్లను ఎదుర్కొని అధికారుల దృష్టికి తీసుకువెళ్లిన అనేక కబ్జాలను కానీ, చెరువులలో నిర్మించిన అనేక అక్రమ కట్టడాలను కానీ కూల్చివేయడం జరిగింది. అభివృద్ధిలో భాగంగా అనేక రియల్ సంస్థలు ఇక్కడి ప్రాంతానికి తరలివచ్చాయి. అయితే వాటి అనుమతుల విషయంలో అధికారులు నియమ నిబంధనలు తుంగలో తొక్కి అనుమతులు ఇస్తున్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీల అపార్ట్మెంట్ల నుండి, విల్లాల నుండి వచ్చే డ్రైనేజీ మురికి నీరు ఈ చెరువులలోకి యథేచ్ఛగా వదులుతున్నారు. ఇక్కడి చెరువులలోని నీరంతా కాలుష్యంగా మారి అనేక రోగాలకు నిలయంగా మారుతున్నాయి. ప్రభుత్వాలు మారినా కూడా అధికారుల చెంత రియల్టర్లు బేరాలు మాత్రం కొనసాగుతున్నాయి ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. ఇటీవలి కాలంలో నూతనంగా ఏర్పాటయ్యి చెరువులు, కుంటలు, వరద కాలువలు, బఫర్ జోన్లలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూల్చివేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా సెన్సేషనల్ అయిన హైడ్రా గురించి అందరికీ తెలిసిందే. ఈ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు తెల్లాపూర్ మాజీ సాగునీటి సంఘం చైర్మన్ వడ్డే నరసింహులు యాభై పేజీలతో కూడిన ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అయితే అక్కడ ఎన్జీసీ టీం టూ టైమ్స్ వచ్చారు. ఇక్కడ ఎన్జీసీ వచ్చి వాళ్ళ టీం వచ్చి ఇక్కడ అయితే ఏమైంది సార్ అంటే ఇప్పుడు Alliance three eighty four three eighty five sir
నరసింహ ఇవి రాసేది పెట్టుకోండి ఒకసారి అంతా. We'll we'll go through details meeting.
sir Alliance three eighty four three eighty five and chicken and Alliance Alliance tower sir three eighty four three eighty five survey నెంబర్లో చికెన్ కానుకొని అక్కడ నిర్మాణాలు జరిగినాయి సార్.
Alliance ఎవరిది? ఆ కడుతున్నారు అదేనా?
తర్వాత Navy Garden three eighty six survey number three Navy Garden Navy Garden అయితే బ్యాక్ సైడ్ అయితే బ్యాక్ సైడ్ మొత్తం సికంలో గోడ కట్టేసిండు. చేసి విల్లాలు కూడా అమ్ము ఇప్పుడు కంప్లీట్ అయిన అమ్ముతున్నాడు. బ్యాక్ సైడ్ మొత్తం టూ లైన్స్ విల్లాస్ మొత్తం ఎఫ్టీఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్ సికంలో ఉన్నాయి సార్. తర్వాత అక్కడ సంకల్ప ఫోర్ ట్వంటీ టూ ఇది కూడా ఎఫ్టీఎల్ ఉంది. సంకల్ప కూడా ఎఫ్టీఎల్ ఉంది సార్. తర్వాత four twenty three survey number ఇంకా అక్కడ కన్స్ట్రక్షన్ ఏం జరుగుతలేదు కానీ మట్టి పోస్తున్నా కంప్లీట్ ఇవ్వడం జరిగింది. కేసు కూడా అయ్యింది. అయినా కూడా మళ్ళీ మధ్యలో మళ్ళీ చేస్తే కూడా మేడం కూడా వచ్చి ఒక బౌండరీ పెట్టిపోయింది, బౌండరీ దాటుదని పెట్టిపోయింది. తర్వాత ఇండో కాస్ట్ చెల్లికుంట అది కూడా సికంలో ఎఫ్టీఎల్ కట్టారు. తర్వాత ఎన్సీసీ క్లబ్ హౌస్ అది కూడా మన క్లబ్ హౌస్ శ్రీకాంలో ఎఫ్టీఎల్ ఉంది. అది Osmanabad survey number survey number five six seven ఈ మూడు సర్వే ఎఫ్టీఎల్ పరిధి అయితే చెల్లికుంట పరిధిలో ఉన్న ఎఫ్టీఎల్ను అక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ జరిగినాయి సార్. ఎన్నిసార్లు కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇంకొకటి సార్, కొల్లూరులో సర్వే కొల్లూరులో సర్వే కొల్లూరు సర్వే నెంబర్ నూట తొంభై నూట తొంభై రెండు నూట తొంభై మూడు సర్వే నెంబర్ అది పెద్ద చెరువు కొల్లూరులో పోతుంది. మధ్యలో ఒక మగ్న మగ్న అని చెప్పేసి అని పెద్ద బిల్డరు అడ్డం కూడా కట్టి కాలర్ మూసేసి మట్టి పోసి దాన్ని నాలుగు నాలుగు ఫీట్ల డయ్య కడుతుంది. దాని మీద మేడం అందరికి కాంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇంకో సర్వే నెంబర్ నూట డెబ్బై ఏడు ఆయన కేఎన్ రెడ్డి అంట, కె నరసింహారెడ్డి అంట, అది కూడా ఈ మేలచెర్రకు వస్తుంది. పెద్ద వరద కాలువ, ఇంచుమించు గొలుసు మందం కాలువ. అది కూడా ఆయన ఏం చేసిండంటే మట్టి వచ్చి ఫిలప్ చేసి చుట్టూ గోడ కట్టిండు సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చినారా?
అన్నిట్లో మీకు ఇచ్చిన దాంట్లో మీకు ఇచ్చిన దాంట్లో అన్నిట్లో ఇట్లా సార్.
ఎవరికి ఎప్పుడు ఇచ్చినారు మీరు?
మీకు సెకండ్ సెప్టెంబర్ ట్వంటీ ఫోర్ నాడు ఇంత పెద్ద ఫైల్ మీకు ఆఫీస్లో ఇచ్చి వచ్చాను సార్. నాకు అయ్యో సార్, సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పుడు మీకు మీకు ఇప్పుడే చూపిస్తా సార్.
మీరు ఇచ్చినారు, మా ఆఫీస్లో ఇచ్చారా? ఒకసారి అది కలెక్ట్ చేసుకోండి. ఇది మళ్ళీ ఒక సెట్ ఉంటే కూడా మేము చేద్దాంలేండి, చేస్తాము.
ఇగో ఇగో సార్, ఇగో మీ స్టాంప్ సార్. నేను సెకండ్ సెప్టెంబర్ ఇచ్చి వచ్చిన, మీ ఆఫీస్లో ఇచ్చి వచ్చిన.
అచ్చా, ఆఫీస్లో ఇచ్చి వచ్చారు.
ఆ రోజు మీరు లేరు, మీకు కలుద్దామంటే బయట వెళ్ళారంట. ఈ దీంతో పాటు ఇంత పెద్ద ఫైల్ కూడా ఇచ్చి వచ్చాను సార్ నేను.
ఉమ్.
ఇది అయితే ఆ రోజు అక్కడ ఏమనంటే ఒక ఫిఫ్టీన్ డేస్లో మేము అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. మధ్యలో అంత కొంత డీల్ అయింది. మీరు ఇవాళ వచ్చడం మనకు మాకు చాలా చాలా సంతోషం. ఎక్కడైతే ఎఫ్టీఆలు సికాలు ఎక్కడ full tank level maximum water level అవుతుంది సార్, మ్యాక్సిమం వాటర్ లెవెల్ ఎక్కడైతే కన్స్ట్రక్షన్ జరిగినాయో మీరు దయచేసి మేము ఒకసారి మొత్తం డిస్మెంటల్ చేయండి. ఈ చెరువులు మూడు చెరువులను కాపాడండి సార్ ఈ తెల్లాపురంలో. మీరు వచ్చిన చాలా సంతోషం సార్ ఈ తెల్లాపురం. కానీ ఒకటి సార్, ఇక్కడ ఏమైపోయిందంటే కొంత ఇప్పుడు వీళ్ళు కాదు, వీళ్ళకన్నా ముందున్న రాములు అని చెప్పేసి ఈ గారు, తర్వాత బన్సిరాలు అని చెప్పేసి ఇరిగేషన్లో ఇంతకుముందు ఎంఆర్ఓలు కూడా వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ ఎన్ఓసి ఇవ్వకూడదు అని తెలిసి కూడా ఎన్ఓసి వరదకాలం మీద ఎన్ఓసి ఇచ్చారు సార్.
తప్పకుండా చేద్దాం ఒకసారి డీటెయిల్.
ఇప్పుడు మనకు చెల్లుకుంట అలుగు దుంగితే మేలచెరకు వచ్చే వరదకాలకు అడ్డంగా ఒకటి వంద ఫీట్ల రోడ్డుకు ఒక కల్వర్టు కట్టిరు. అక్కడ ఆ కల్వర్టు పర్మిషన్ ఇవ్వకూడదు, ఇప్పుడు కంప్లీట్ అయింది. ఇప్పుడు అది చెల్లుకుంట అలుగు దుంగితే దాంట్లో నీళ్ళు అక్కడ ఆగి ఇళ్ళలోకి వస్తున్నాయి సార్. వాళ్ళు అందరూ తెలుసు సార్, అందరూ తెలుసు ఇదంతా.
మరి ఆ కల్వర్ట్ తీసేయచ్చు కదా.
తీసేయచ్చు సార్, వీళ్ళు వీళ్ళే తీయాలి సార్. వీళ్ళు ఎన్ఓసి ఇచ్చారు సార్ వీళ్ళు.
ఎప్పుడు అది ట్రంప్స్?
సార్ ఒకటి సార్, సార్ మీరు అయితే మీకు చెప్తాను sir. Sir two thousand two thousand సిక్స్లో టూ థౌజండ్ సిక్స్టీ సిక్స్లో.
నర్సింహులు ఇచ్చిన వినతి పత్రం తర్వాత ఇక్కడి వివిధ శాఖల అధికారులలో చలనం వచ్చింది. ఇంతకు ముందు హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివిధ శాఖల అధికారులతో ఇక్కడి చెరువులను, నాలాలను, కాలువలను సందర్శించడం జరిగింది. ఆ సమయంలో నర్సింహులు కమిషనర్కు ఇక్కడి పరిస్థితుల గురించి తెలపడం జరిగింది. అప్పుడు అందరూ అనుకున్నారు ఇక్కడి చెరువులు, వరద కాలువలు, బఫర్ జోన్లు కబ్జాల నుండి రక్షించబోతున్నారని. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి హైడ్రా చర్యల ద్వారా చెడ్డ పేరు వస్తుందనే నెపంతో వెనకడుగు వేశారని వివిధ పార్టీలతో పాటు ప్రజలు అనుకున్నారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ అన్ని గ్రామాల చెరువులు, వరద కాలువలపై సమగ్ర అవగాహన ఉన్న నాయకుడు వడ్డే నర్సింహులు. మున్సిపాలిటీ, ఇరిగేషన్, మండల అధికారులకు సైతం ఈ ప్రాంతంలో జరిగే ఆక్రమణల గురించి ఎప్పటికప్పుడు అధికారులకు సమాచారాన్ని అందిస్తూనే ఉంటాడు నర్సింహులు.
వడ్డే నరసింహులు చేసే ఈ నిస్వార్థ కార్యానికి సహకరించేవారు చాలా తక్కువనే చెప్పాలి. ఈ చెరువుల మీద ఆధారపడి బతుకుతున్న కొన్ని సంఘాల వారు కానీ, ఇక్కడి భూగర్భ జలాలతో బోరుబావుల ద్వారా వ్యవసాయం చేసుకుంటున్న వారు కానీ, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆహ్లాదాన్ని ఆస్వాదించేవారు కానీ నరసింహులు చేసే కార్యానికి సహకరించేవారు చాలా తక్కువనే చెప్పాలి. తెల్లాపూర్ మున్సిపాలిటీ కమిషనర్ సంగారెడ్డి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ సిబ్బందితో ఆదివారాలలో లేదా సెలవు దినాలలో మరియు ఇక్కడి గేటెడ్ కమ్యూనిటీ వాసుల తేనా అధ్యక్షుడు ఈశ్వర్ గారి రమణ ఆధ్వర్యంలో గేటెడ్ బృందాలతో అనేక సార్లు ఈ చెరువుల వద్ద ఆ కాలువల్లో పేరుకుపోయిన చెత్తను కానీ ప్లాస్టిక్ వ్యర్థాలను కానీ ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేస్తూనే ఉన్నారు. అయినా కూడా ఈ పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ప్రజలు కూడా భాగస్వామ్యం అయితేనే సాధ్యమవుతుందని పలువురు అనుకుంటున్నారు. తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధి గ్రామాలలో ఉన్న చెరువులను, వరద కాలువలను కబ్జాల నుండి రక్షించుకోవడానికి ఒక వడ్డే నరసింహులు కానీ, ఒక కమిషనర్ సంగారెడ్డి వారి సిబ్బందో లేక గేటెడ్ అధ్యక్షుడు రమణ వారి బృందమో చేస్తే కాకుండా భవిష్యత్తులో మనం జీవించడానికి పర్యావరణం పాడైతే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి. అలా కాకముందే వీరితో పాటు రాజకీయ పార్టీలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ సంఘాల వారు మరియు ముఖ్యంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాలలో పాల్గొని చెరువులు, కుంటలు, వరద కాలువను కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుకుందాం.